Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా గోవులను సంహరించి గోమాంసాన్ని ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ వ్యాపారం చేసుకుంటున్న గోవధ వారిపై ఉక్కుపాదం మోపిన గోరంట్ల సీఐ శేఖర్.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకెవరూ చేపట్టినా కఠిన చర్యలు తప్పవంటూ గోమాంస వ్యాపారస్తులకు జరిమానా విధిస్తూ బైండ్ ఓవర్ చేసి మాంస వాహనాన్ని స్థానిక పోలీస్ స్టేషన్లో బంధించి గోమాంస విక్రయదారులను హెచ్చరించిన సీఐ శేఖర్. సీఐ శేఖర్ని అభినందించిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఇలాంటి అధికారి గోరంట్లకు రావడం చాలా ఆనందంగా ఉందంటూ వేద పండితులు అతనికి మా ఆశీర్వాదం, అతనికి అతని కుటుంబ సభ్యులకు మా హిందూ విశ్వ పరిషత్ ద్వారా ఆశీర్వాదాలు అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. గతంలో కూడా మేము ఇలాంటివి ప్రోత్సహించలేదు. ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇవ్వడం, కలెక్టర్ దగ్గర మెమోరాండం ఇవ్వడం, ఇలాంటివన్నీ చేయడం జరిగింది. దయచేసి గోవులను రక్షించండి. గోవులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, మన పరిసరాలు బాగుంటాయి. గోవులను పూజించండి, గోవధని ఆపండి అంటున్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
వాళ్ళంతా ఖాళీ చేసినారు. ఇప్పుడు ముగ్గురా మీరు మూడు షాప్లా? ఇంకోటి ఎవరో ఉందంటే పూల రోడ్డుకి ఎవరు ఉండేది? ఎవరెవరు?
మీకు మా ద్వారా మీకు మేము చెప్పాల్సిన విషయం ఉంది కదా, అభినందనలు తెలపాల్సిన విషయం ఉంది కదా, ఆ తెలుపుతూ ఇంకా ఇటువంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండేది కోసం మేము చెప్తున్నాము. దానికి మీ వంతు సహాయ సహకారం పరిపూర్ణంగా అందిస్తూ సార్.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
పైకి వద్దులే, అది వద్దు, పైకి వద్దులే.
దూరం కాదు, అందరూ యూనిటీ ఉండాలి ఎప్పుడు.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆత్మీయ సమ్మేళనం గోరంట్లలో షష్టిపూర్తి ఉత్సవాలు చేసుకుంటుండగా మాకు ఈ గోహత్యలు జరిగాయని చెప్పేసి విషయం తెలియడం, దాని సందర్భంగా పోలీసు వారిని సంప్రదించగా ఇక్కడ ఆ యొక్క గోమాంసం తరలిస్తున్న వారిని ప్రస్తుత పోలీసు అధికారి వారిని అరెస్ట్ చేసి ఇక్కడ వారిపైన జరిమానా కూడా విధించడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ జిల్లా కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాం. గోచట్టాలు దాదాపు మనకు నలభై సంవత్సరాల క్రితమే కేంద్ర ప్రభుత్వం మనకు తీసుకొని వచ్చింది. పద్నాలుగు సంవత్సరాలు లోబడినటువంటి వయసు గల ఏ గోవును కానీ గోసంతతిని కానీ చంపకూడదు. అలాగే ఎక్కడ కూడా పర్మిషన్ లేనటువంటి, ప్రభుత్వ పర్మిషన్ లేకుండా ఈ కబేలాలు అంటే కటికలు ఎక్కడ కూడా ఓపెన్ చేయకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా ఇల్లీగల్ గానే, చట్ట వ్యతిరేకంగానే మన యొక్క రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గోరంట్ల ప్రాంతంలో అధికంగా అక్రమ రవాణా, అలాగే అక్రమంగా గోవులు వధిస్తూ ఉన్నారు.
ఎన్నో మార్లు విశ్వ హిందూ పరిషత్ తరఫున పోలీస్ శాఖ వారికి, ఆర్డీఓ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం, ఇక్కడ పోలీస్ అధికారి స్పందించి వారు ఈ పట్టుకోవడం జరిగింది. కాబట్టి వారికి పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు గోరంట్లలో గోహత్య చేసి దాన్ని అమ్ముతూ ఉండగా ఇక్కడ ఉన్నటువంటి అధికారి గారు, సిఐ గారు విశేషంగా దాన్ని దృష్టిలో తీసుకొని ఆ వాహనాన్ని కూడా బంధించి స్టేషన్లో తీసుకువచ్చి ఎవరైతే ఈ కృత్యాన్ని చేస్తూ ఉన్నారో వారి మీద సీరియస్గా యాక్షన్ తీసుకునేటట్లు విధా యాక్షన్ తీసుకుంటూ వారిని ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాలు చేయనీయకుండా విశేషంగా వారికి హెచ్చరివ్వడం కూడా జరిగింది. ఈ ఒక సిఐ గారి ఒక విశేషమైనటువంటి చర్యాన్ని విశ్వ హిందూ పరిషత్ మరియు వివిధ హిందూ సంఘాలందరూ కూడా కలుసుకొని గౌరవనీయులైన సిఐ గారిని విశేషంగా మనమందరూ కూడా అభినందిస్తూ ఉన్నాము. ఇంతకు ముందుగానే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు మనము సిఐ గారికి అయిండొచ్చు, డిఎస్పీ గారికి అయిండొచ్చు, ఎస్ఐ గారికి అయిండొచ్చు, లేదా ఎంఆర్ఓ గారికి, లేదా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారి వరకు కూడాను, నోడల్ ఆఫీసర్ వరకు కూడాను గోహత్య విషయం పైన, గోరంట్లలో జరుగుతున్న అరాచక గోహత్య విషయం పైన విశేషంగా కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ సమయంలో నోడల్ ఆఫీసర్ గారు విశేషంగా గోహ గోరంట్లో జరుగుతున్న గోహత్యల మీద విశేష చర్యలు తీసుకుంటామని విశ్వ హిందూ పరిషత్ మరియు వివిధ సంస్థలకు కూడాను వారు వాగ్వాదం ఇచ్చారు. కానీ మొట్టమొదటిసారిగా ఎప్పుడూ జరగని విధంగా గోరంట్లలో గోహత్య చేసి ఆ మాంసాన్ని తీసుకుపోయేటువంటి ఒక వాహనాన్ని బంధించి స్టేషన్లో పెట్టడం అనేటువంటిది సిఐ గారు చేసిన ఈ ఒక ఉదా అద్భుతమైనటువంటి కార్యక్రమానికి యావత్ హిందూ సంఘం అంతా కలుసుకొని వారిని అభినందిస్తూ ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతిసారి హిందూ సంఘాల వాళ్ళు మనమందరూ కూడా పోయి కంప్లైంట్ ఇవ్వడము, సిఐ గారు చర్య తీసుకోవడము, ఇది రొటీన్ గా జరుగుతూనే ఉంది తప్ప దీని మీద ఎటువంటి సీరియస్ యాక్షన్ అనేటువంటిది ఇప్పటి వరకు కూడా మనం చూడలేకపోయాం. ఈ విషయం మీద యావత్ గోరంట్ల ప్రజలు కులానికి మతాలకి అతీతంగా గోహత్యని నిషేధించి, గోవుని పోషించి, ఆ గోని మాతగా పూజిస్తూ యావత్ సమాజానికి ఒక మార్గదర్శక రూపంలో నిలిచే విధానంగా ప్రయత్నించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. కేవలం ప్రతి ప్రకృతి సంరక్షణమే కాకుండా యావత్ సంసారానికే మూలమైనటువంటి గోమాతని సంరక్షించుకోవడం మనమందరి బాధ్యతని భావిస్తూ చిన్న ఎంతో కొంచెం అమౌంట్ కోసం, చిన్న చిన్న ఆమిషాని కోసం మనం గోహత్య చేయడం అనేటువంటిది నిజంగా హేయ భావన, ఇది నిందనీయం. ఇది దయచేసి హిందూ రైతులు అయిండొచ్చు లేదా ముస్లిం మిత్రులు అయిండొచ్చు, ఎవరైనా అయిండొచ్చు, గోహత్యని దయచేసి చేయకండి. గోహత్యని చేసే వాళ్ళని ప్రేరేపించొద్దండి, దయచేసి వారిని ఖండించండి. ఇక మీదట ఎత్ర గోవు ఎక్కడ సమృద్ధిగా ఉంటుందో అక్కడ యావత్ సమాజమే, సంసారమే సమృద్ధిగా ఉంటుంది. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని భావిస్తూ ఉన్నాను.
మనకు సనాతన ధర్మంలో గావో విశ్వస్య మాతః అంటాం. గావో అనగా ఆవు, విశ్వస్య మాతః ప్రపంచానికే కూడా తల్లి లాంటిది. కాబట్టి అటువంటి తల్లిని ఎంత గౌరవంగా చూసుకోవాలి, ఎంత ఆదరణీయంగా చూసుకోవాలి, ఎంత పూజనీయంగా చూసుకోవాలి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయినా కూడాను ఎంత నిరాదరణ, ఎంత నిర్లక్ష్యం ఉన్నది అంటే ఒక ప్రాణి మనం హింసిస్తున్నామంటేనే ఒక పెద్ద చాలా బాధాకరమైనటువంటి విషయం. అటువంటిది ఉదయం లేస్తే ఆ యొక్క పాలతోనే మనకు కాఫీలు, టీలు, తర్వాత ఇంకొకటి మరొకటి అన్ని కూడాను దానితోనే కావాలి జీవనం. పెరుగు కావాలి, అన్నీ కూడా దాని నుంచి వచ్చేటువంటివే మనకు కావాలి. పౌష్టికాలన్నీ కూడా దానిలోనే ఉన్నాయి, మంచి ఆరోగ్యానికి సంబంధించినటువంటిది అది. అటువంటి దాన్ని ఎంత మాత్రము కూడా గౌరవం అనేటువంటిది లేకుండా, కనీసం పాప భీతి అనేటువంటిది లేదు, ఉద్యోగంతో లేదంటే వాళ్ళకేదో జీవనోపాధి లేక దీనిని హింసించి దీనిని వధ చేసి దాని ద్వారా వచ్చేటువంటి డబ్బును తింటే వాళ్ళు బాగుంటారా, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. కేవలం ఇటువంటి పనులు చేయడం వల్ల సనాతన ధర్మాన్ని అగౌరవపరచడమే కాకుండా హిందూ తర్వాత ఇతర మతాలకు ఉన్నటువంటి ఒక సామరస్య భావనను కూడాను దెబ్బతీసేటువంటి ఒక పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితులకు తావు లేకుండా ఇకపైన ఇటువంటి సందర్భాలు కలగకుండా ఉండేలాగా చొరవ తీసుకొని అధికారులందరూ కూడాను దీనిని అరికట్టాలి అని చెప్పని కోరుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా మన గోరంట్ల గ్రామంలో మనకిక్కడనే ఈ పోలీస్ స్టేషన్ వెనక భాగాన్నే మార్కెట్ ఉన్నది, అక్కడ కూడాను ఈ గోవధ నడుస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళితే అక్కడ కూడాను గోవధ నడుస్తూ ఉంటుంది. ఇటువంటివి జరుగుతున్నా కూడాను ఇంతవరకు కూడా ఎవరు కూడా ఆపిన సందర్భాలు కానీ, లేకపోతే దాన్ని నరికిన తర్వాత పట్టుకొని దాన్ని అప్పచెప్పినటువంటి సందర్భాలు కానీ లేవు. మొట్టమొదటిసారిగా మన ప్రస్తుత గోరంట్ల సిఐ గారు శేఖర్ గారు పట్టుకోవడము, తర్వాత వాళ్లకు జరిమానా విధించడం అనేటువంటిది మేమందరూ కూడాను అభినందించదగినటువంటి విషయం. వారికి పరిపూర్ణంగా హిందూ సోదరుల నుండి వారికి పరిపూర్ణమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి కార్యకలాపాలకు ఎటువంటి అవకాశం లేకుండా ఆవుల్ని రక్షిస్తూ ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
గో మాతాకి వందే వందే.
ప్రధానంగా ఇంకొక విషయము, ఈ సందర్భాలు ఏర్పడిన ప్రతి సందర్భంలో కూడాను మాకు మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పేపర్ మీడియా కావచ్చు, వాళ్ళు ఇటువంటివన్నీ కూడాను పసిగడుతూ మమ్మల్ని హెచ్చరిస్తూ మీరేం చేస్తున్నారు అనేటువంటి స్థితిలో కూడా ఉన్నారు. వాళ్ళు కూడాను మేము పరిపూర్ణమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.